Hi beautiful subscribers, welcome back to our channel C V vlogs. ఇది కొడైకెనాల్ తర్వాత ఏం జరిగింది అనేది వీడియో.
చూడండి ఎలాగ ఉంది, చల్లగా ఉంది, గాలి చల్లగా తగులుతుంది. ఇప్పుడే స్టార్ట్ చేసాము, అక్కడ టిఫిన్ చేసేసి వచ్చాము ఇప్పుడని. ఫాగ్ ఎక్కువగా ఉంది, అసలు చల్లగా తగులుతుంది, పైన ఎండ తగులుతున్నా చల్లగా ఉంది. కింద ఒక ఊరు కనిపిస్తుంది, చూపిస్తాను. ఈ పొగకి ఏం కనిపించట్లేదు, దూరంగా ఉంది కదా, ఏం కనిపించట్లేదు అసలు. ఇదిగోండి, ఈ చల్లగా మంచి పడుతుంది కదా పొగ, ఆ గాలి తగులుతుంటే ఏసీలా తగులుతుంది. కింద చూడండి ఊరు కనిపిస్తుంది. ప్లేస్ మాత్రం చాలా బాగుంది. ఎండ చాలా ఎక్కువ తగులుతుంది కానీ ఎండ ఎక్కువగా ఉంది కానీ చల్లగా ఉంది. వచ్చేసి వేరే రెండో ప్లేస్కి వచ్చాము. ఇక్కడ ఎలా ఉంటుంది లోపలికి వెళ్ళి చూపిస్తాను. పేరు ఇంకా తెలీదు, షూటింగ్ పాట్ అంటున్నారు. చూద్దాం. ఇక్కడ అన్ని చాక్లెట్స్, లెటర్స్, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ దొరుకుతున్నాయి. నేను పట్టుకొని తిన్నాను, నేను పట్టుకొని తిన్నాను. ఇక్కడ బాగా జనాలు ఉన్నారు, కొంచెం ఎక్కువ జనాలు ఉన్నారు. ఇక్కడ కూడా చల్లగా ఉంది. షూటింగ్ ప్లేస్ అంట, ఇదే లాస్ట్. ఇక్కడ కూడా ఫాగ్ కనిపిస్తుంది, అసలు ఏం కనిపించట్లేదు ఫాగ్. అసలు ఏం కింద ఏముంది అనేది తెలియదు, మొత్తం వైట్ గా ఉంది కింద. ఏం ఇది వచ్చేసి మూడో ప్లేస్.
ఈ ప్లేస్ వచ్చేసి రాక్ పిల్లర్ అంటారంట, హైట్లో ఉంది, చాలా బాగుంది. ఇక్కడ కూడా చాలా చల్ల గాలి తగులుతుంది, ఎండ కూడా అలానే తగులుతుంది. ఇక్కడ ఏనుగుల బొమ్మలు చూసారు కదా, అది ఫుల్గా ఒకటే రాయితో చెక్కారంట, అది నాకు బాగా నచ్చింది. ఇంకోటి ఏంటంటే మేము తిరిగిన పది ప్లేసులు అనమాట, టెన్ ప్లేసెస్. అవి మొత్తం అయితే నేను షూట్ చేయలేదు, ఎందుకంటే అంటే నాకు ఏవైతే ఇంపార్టెంట్ బాగున్నాయి అనిపించిందో దాన్ని మాత్రమే నేనైతే షూట్ చేశాను, తక్కినవి ఏవి కూడా షూట్ చేయలేదు.
ఈ పొగకు అసలు ఏం కనిపించట్లేదు, ఆ కొండలు కూడా పెద్ద పెద్ద రాయిలు ఉన్నాయి. జనాలు ఇక్కడ కూడా ఉన్నారు, చల్లగా ఉంది బాగా.
ఇంకా పిల్లలతో వెళ్తే అందుకనే నేనైతే కొన్ని కొన్ని ప్లేసులు మాత్రమే కవర్ చేశాను అనమాట, అన్ని ప్లేసెస్ అయితే కవర్ చేయలేదు. అదే ఇంకోటి నాకు అక్కడ నాకు ఏ ప్లేస్ నచ్చిందో ఆ ప్లేస్ మాత్రమే షూట్ చేశాను, ఇంకా తక్కినవన్నీ వదిలేసాను అనమాట, నార్మల్గా ఉన్నాయి.
ఇది చూసుకొని వేరే ప్లేస్కి వెళ్ళిపోవడమే.
దీని ఫుల్ డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు నాకు కింద కామెంట్ చేయండి, తప్పకుండా దీని గురించి అయితే వీడియో చేస్తాను.
చూసేసాం.
ఇప్పుడు వచ్చేసి గుణ కేవ్స్కి అయితే వచ్చాము. లోపల ఎలా ఉందనేది మీకు చూపిస్తాను. ఇక్కడ ఒక చిన్న సంఘటన కూడా జరిగింది, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. చూసారా చెట్లు ఎంత హైట్లో ఉన్నాయి. ఇక్కడ కూడా జనాలు బాగా ఉన్నారనమాట. కొన్ని కొన్ని దగ్గరలు మాత్రమే జనాలు ఉన్నారు, మరి కొన్ని దగ్గరలో అంతగా జనాలు లేరు. అందుకే నేను కూడా వీడియో ఎక్కువ తీయలేదనమాట. ఎక్కడ ఎక్కువ జనాలు ఉన్నారో, ఎక్కడ బాగుందో అక్కడ మాత్రమే షూట్ చేశాను. వీడియో మీ వీడియో యూజ్ అయింది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. దీని డీటెయిల్స్ కావాల కావాలనుకున్న వాళ్ళు నాకు కింద కామెంట్ చేయండి. నాకు ఎంత బడ్జెట్ అయ్యింది ఏంటి అనేది ఫుల్గా ఒక వీడియో అయితే ఇంటికి వెళ్ళాక నేను కంపల్సరీగా చేసి చేస్తాను. నాకు బడ్జెట్ చాలా తక్కువలోనే అయ్యింది.
ఎంత అయింది అనేది ఆ వీడియోలో చెప్తాను. మీకు కామెంట్ చేస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే నాకు కింద కామెంట్ చేస్తే తప్పకుండా అయితే నేను ఆ వీడియో అయితే చేస్తాను.
எல்லாருக்கும் நிறைய பேர் வந்து வந்து வேற எல்லாம் போயிடுச்சு போல.
గుణ గుణ కేవ్స్ అయితే కొంచెం లోపలికి వెళ్ళాలి అవి చూడడానికి.
உள்ள இருக்குண்ணா
వేర్లు వంకర టింకరగా ఉంటాయి కదా, ఇక్కడ కోతులు కూడా ఎక్కువగా ఉంటాయి, జాగ్రత్తగా వెళ్ళాలి.
ఆడ కూడా. ఇది బ్లూటూత్ కనెక్షన్ లేదు దీనికి, మరి కాదు ఆన్ చేయలేదు బ్లూటూత్.
ఇదిగోండి ఇక్కడ చెట్లు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. జనాలు చూసారా ఎంత ఫుల్గా ఉన్నారో, అన్నిటికంటే ఇక్కడే బాగా జనాలు ఉన్నారు. కేకలు కూడా అలానే వేస్తున్నారు అనమాట. ఫుల్గా కేకలు వేసుకుని ఎంజాయ్ చేస్తున్నారు బాగా. ఇక్కడ చుట్టుపక్కల ఎక్కువ కోతులు అయితే ఉన్నాయి. మీరు ఏం తీసుకొని వెళ్ళినా సరే, చేతిలో తినడానికి ఏం తీసుకొని వెళ్ళినా చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి, లేకుంటే
இங்க இங்க நல்லா இருக்குண்ணா.
ఇంకోటి గుణాస్ కేవ్స్ ఇవి వేలు చూడండి, జనాలు ఫుల్ గా ఉన్నారు, కోతులు కూడా ఉన్నాయి, కేకలు వేస్తున్నారు.
లాగేస్తాయి అనమాట, అంత డేంజరు.
ఇక్కడ ఫోటోషూట్ ఇవన్నీ జరుగుతున్నాయి. కొంచెం చల్లగా ఉంది, బాగుంది. చూద్దాం. చూడండి వాళ్ళు ఎలా అరుస్తున్నారు. ఎక్కలేమన్నమాట, హైట్ బాగుంది, జారిపోతున్నా, జాగ్రత్త. ఆ కోతులు చూడండి ఎలా ఉన్నాయి, భయమేస్తుంది లాగేస్తాయి అనేసి. ఇక్కడ జారిపోతామేమో అని భయమేస్తుంది. మా చిన్నోడు అక్కడ నుంచి అన్నాడు. చల్లగా ఉంది. ఫోటోలు తీయడమేమో కానీ ఎక్కలేకపోతున్నాము. అదండి ఎక్కలేకపోతున్నాము, జారిపోతున్నాము. చల్లగా ఉంది ప్లేస్ అయితే బాగుంది. అక్కడ నుండి నడిచి వచ్చేటప్పటికి మాత్రం కష్టం అనిపించింది, కానీ ఇక్కడ మాత్రం చల్లగా ఉందన్నమాట, బాగుంది. కాకపోతే ఎక్కలేకపోతున్నాను. ఆ కోతి నాదుకే చూస్తుంది, భయమేస్తుంది వచ్చి పట్టేద్దేమని. అందరూ వెళ్ళిపోయారు, నేనే ఉండిపోయాను. కానీ ఒక కోతి పట్టిందంటే మరి దొలుకొని కిందకి వెళ్ళిపోవాల్సిందే. వేళ్ళన్నీ ఇరగొట్టుతున్నారు, సరిగ్గా లేవు, వేళ్ళు ఇరిగిపోయినాయి. అగోండి మా సంత అక్కడ ఉన్నారు. ట్యాంక్ పెట్టి కోతి పట్టుకొని వెళ్ళిపోయినట్టు ఉంది. ఎలా కేకలు ఇంకా
చూసారు కదా, జనాలు అయితే ఫుల్గా ఉన్నారండి. ఎక్కడ లేకపోయిన జనాలు అందరూ ఇక్కడైతే ఉన్నారు. కొడైకెనాల్లో ఎన్ని ప్లేసులు ఇప్పటి వరకు తిరిగినా సరే అంత జనాలు లేరు. కానీ గుణ కేవ్స్ దగ్గర మాత్రం ఫుల్గా జనాలు ఉండి అరుస్తున్నారనమాట. చాలా మంది తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు, హిందీ వాళ్ళు కూడా ఉన్నారు. తమిళ వాళ్ళకంటే నాకు ఎక్కువగా హిందీ వాళ్ళు అలాగే తెలుగు వాళ్ళు అయితే చాలా ఎక్కువ మంది కనిపించారనమాట. అంత ఫుల్గా ఉన్నారు. ఎందుకంటే
ఇక్కడ చూడండి, ఇక్కడ కోతి వచ్చేసి పర్స్ తీసుకెళ్ళిపోయింది. అందులో ఉన్న డబ్బులు కాగితాలు అన్ని కింద పడేస్తుంది. కనిపిస్తుందా మీ కోతి? అందుకే జాగ్రత్తగా ఇక్కడికి ఎవరైనా వచ్చిన వాళ్ళు జాగ్రత్తగా ఏం తిన తినడానికి ఏం తీసుకురాకండి. పాప ఫోన్ ఇవన్నీ తీసుకెళ్ళిపోయింది. అయ్యే అదిగోండి ఇక్కడ పట్టుకుంటున్నారు, ఏరుకుంటున్నారు డబ్బులు ఇవన్నీ పడిపోయాయి. పడిపోయాయి కాదు, కింద పడేస్తుంది ఒక్కొక్కటి తీసేసి. నాకే సరిగ్గా ఇందులో కనిపించలేదు, మీకు ఎక్కడ కనిపిస్తుంది కదా. ఓకే, ఇక్కడ నుండి వెళ్ళిపోయాక వేరే ప్లేస్కి వెళ్ళాక చూపిస్తాను. తిరిగేసి వచ్చేసాము. వచ్చేసి లేక్ అయితే వచ్చాము. బోటింగ్ ఇవన్నీ ఉన్నాయి ఇక్కడే, అన్ని కొనుక్కోవడానికి కూడా షాప్స్ ఉన్నాయి, షాపింగ్ చేసుకోవడానికి.
ఇప్పుడు వచ్చేసి త్రీ థర్టీ అయితే అవుతుంది టైము. ఇంకా ఈ లోపల ఇది మొత్తం తిరిగేసి ఏమేమి ఉన్నాయో చూసేసి వెళ్ళిపోవడమే. ఇంకా చూడడానికి ఇంకేం లేవు. మళ్ళీ ఉన్నాయి ప్లేసెస్, దానికి వేరే ప్యాకేజ్ ఉంది. ఆ తర్వాత ఏం వెళ్ళామని తిను తిను తీసుకో. నాకు సొల్లలేదా అది నాకు
சாப்பாடு எங்க சாப்பிட்டேன்? கொஞ்சம் சாப்பிட்டேன். நாலு வாய் கூட சாப்பிடல.
ఎండకి షాప్స్ ఇంకా తీయలేదు. ఇదిగోండి బటన్స్ వేస్తున్నారు. ఎక్కువ స్వెటర్స్, చాక్లెట్స్ ఎక్కువ అమ్ముతున్నారు, హ్యాండ్ బ్యాగ్స్ ఇవి. మనకి ఇవన్నీ అవసరం లేవు. ఏదైతే మనకి అక్కడ దొరకవో అవి మాత్రమే తీసుకుందాం. కానీ నేనైతే ఏం తీసుకోవట్లేదు. ఇంకా ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, అన్ని రకాల ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. మేము అక్కడ నుండి తీసుకొచ్చున్నాం ఫ్రూట్స్ ఇవన్నీ కాబట్టి ఏం తీసుకోలేదు అనమాట. నార్మల్గా చూసేసి బోటింగ్ చేస్తే మళ్ళీ బోటింగ్ చేసుకొని రూమ్కి వెళ్ళిపోవడమే. భోజనం చేసేసారు. మొత్తం తిరగడానికి చాలా టైం పడుతుంది, చాలా పెద్దగా ఉంది ఇది. ఉంది చూపిస్తాను, మొత్తం చాలా పెద్దగా ఉంది అనమాట. ఇది లేక్. ఇక్కడ బస్సులు ఇంకా కార్లు ఇవన్నీ ఉన్నాయి. ఇంకా ఎక్కడికైనా వెళ్ళడానికి బుక్ చేసుకోవచ్చు.
ఈ ప్లేస్ వచ్చేసి బోటింగ్ ప్లేస్. దీంట్లోనే పార్కు అలాగే చాలా ఐటమ్స్ అమ్ముతూ ఉంటారనమాట ఇక్కడ. అవన్నీ కూడా ఇందులోనే ఉంటాయి, మొత్తం ఒకే దాంట్లో కవర్ అయిపోతాయి అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. డైరెక్ట్గా పార్క్ వచ్చేసి కాసేపు రెస్ట్ తీసుకుని వెళ్దామని ఇక్కడికి వచ్చాము.
తప్పు పోలియా
రెండు పేరు ఇంకా కూப்பிடுங்க. అన్ని తిరిగేసి వచ్చి చిప్స్ ఇంకా బిస్కెట్స్ ఇవైతే తింటున్నాము. భోజనం అయిపోయింది. టైం వచ్చేసి నాలుగున్నర దగ్గర అవుతుంది. నాలుగున్నరనే నాలుగున్నర అవుతుంది. ఇది మొత్తం తిరిగేసి తర్వాత రూమ్కి వెళ్ళాలి.
ఏడి
అలసిపోయారు అందరూ, వాళ్ళందరూ ఆడుకుంటున్నారు. నేను చిప్స్ తినుకుంటున్నాను కూర్చొని.
ఆడ రాలేదు
వీడియో తీస్తున్నావా లేదా?
రాలేదు.
ప్లేస్లన్నీ తిరిగి తిరిగి అలసిపోయి కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. అందుకే పార్క్ వచ్చేసి చక్కగా కూర్చొని నేను తీసుకొని వచ్చిన ఇంట్లో చేసిన స్నాక్స్ ఇవైతే తింటున్నాము ఇక్కడ వచ్చి.
రే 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 ఫైనల్కి అయితే పార్క్లోకి అయితే వచ్చామన్నమాట. అదంతా తిరగలేదు, ఒక దగ్గర కూర్చొని అలాగా టైం అయితే స్పెండ్ చేసేసి వచ్చాము. ఇప్పటికే టైం ఫైవ్ అయిపోయింది అనమాట, ఐదు అయిపోయింది. అందుకే మరి అక్కడికి వెళ్ళాక పిల్లలు ఆడుతామంటే ఇగోండి ఇక్కడ తీసుకొని వచ్చాము. ఇక టైం అయిపోయింది, చలేస్తుంది ఇప్పటికే. కొంచెం మబ్బు మబ్బు ఎండ ఉన్నా సరే చలేస్తుంది అనమాట. రూమ్కి వెళ్ళిపోవాలి, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా. పర్లేదు బాగుంది. ఇవన్నీ డీటెయిల్స్ అన్ని రూమ్కి వెళ్ళాక నేను చెప్తాను. దీనికి ఎంట్రీ టికెట్స్ వచ్చి యాభై రూపాయలు తీసుకున్నారు. ఫిఫ్టీ రూపీస్ ఎంట్రీ టికెట్ అయితే తీసుకున్నారు. పర్లేదు బాగుంది. అన్ని దగ్గర పది రూపాయలు టికెట్ ఎంట్రీ టికెట్, కానీ ఇక్కడ మాత్రం యాభై రూపాయలు టికెట్. బోటింగ్ కూడా ఉంది, బోటింగ్ చేస్తామో లేదో తెలియదు, చేస్తే చూపిస్తాను. ఇక రూమ్కి వెళ్ళిపోవడమే. ఇది డే వన్ అయితే అయింది. డే టూ ప్లాన్ ఇంకేం లేదు, ఎక్కడికి వెళ్తాం అనేది. ఇంకా ఇక్కడే ఉంటామా లేకపోతే ఇంకా వేరే ఎక్కడికి వెళ్తామనేది తెలియదు. ఎక్కడికి వెళ్ళినా నేను మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చిన్నాడు బాయ్ బాయ్. అది జాగ్రత్త, చిన్నాడు జాగ్రత్త, అక్కడికి వెళ్ళమంటున్నాడు.
జాగ్రత్త.
ఇదిగోండి అది సరదా చూడండి ఎంత చక్కగా నవ్వుతున్నాడు. అంటే అడిగితే సిర్లాక్ తినిపించాను ఇప్పుడు, అందుకే యాక్టివ్గా ఉన్నాడు, మంచిగా ఆడుకుంటున్నాడు, ఇబ్బంది పెట్టలేదు. మా పెద్దోడు కూడా ఇబ్బంది పెట్టలేదు. వాష్రూమ్స్ ఇవన్నీ ఉన్నాయి పైన, అక్కడ ఏం ప్రాబ్లం లేదు. గార్డెన్ కొంచెం పెద్దగానే ఉంది కానీ మొత్తం తిరగలేదు, బాగా అదంతా తిరిగి అలసిపోయాము. ఇంకా ఎలాగుంది అనేది మీకు చెప్తాను రూమ్కి వెళ్ళాక. రావాలా వద్దా, నాకైతే ఎలా ఎలా ఉంది ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. Yeah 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 okay, ఎప్పుడు ఇருக்கு?
Kodaikanal வாங்க, நல்லா கிளைமேட்லாம் சூப்பரா இருக்கு.
ఓకే
நிறைய பார்க்க வேண்டிய இடங்கள்லாம் நல்லா இருக்கு. லேக் இருக்கு பக்கத்துல, பார்க்கலாம். சூப்பரா இருக்குன்னாங்க.
okay okay, very good, super.
நாங்க அடுத்து அங்கே தான் போறோம். நீங்களும் வாங்க.
అక్క ఏమనిందంటే మొత్తం కొడైకెనాల్ మొత్తం బాగుంది, అన్ని ప్లేసులు బాగున్నాయి, ఇక్కడ లేక్ ఉంది, ఆ లేక్ కూడా చూద్దాం, వెళ్తాం, మేము కూడా వెళ్తాం, మీరు కూడా రండి మాతో చూస్తారు కానీ అని చెప్తున్నారు అనమాట. ఓకేనా? తమిళ్ ఎవరికైనా అర్థమైంటే నాకు కామెంట్ చేయండి. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, రోజ్ ఫ్లవర్ లాగే ఉన్నాయి కానీ రోజ్ ఫ్లవర్స్ కాదు అవి. చాలా అంటే చాలా బాగున్నాయి, అచ్చం రోజ్ ఫ్లవర్స్ లాగే ఉన్నాయి. ఎందుకంటే రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము, రిటర్న్ వెళ్ళిపోతున్నాము. మా సైన్యం మొత్తం కదిలింది. ఇదిగోండి పార్క్ మొత్తం ఇలా ఉంది.
இந்த பூ பாருங்களேன், அழகா இருக்குல்ல?
ఇక్కడ ఒక లేక్ చెరువు ఉంది, అందులో కలువ పూలు ఉన్నాయి. ఇదిగోండి
పార్క్ మొత్తం తిరగలేక మీకైతే ఇలా చూపిస్తున్నాను. చాలా ఎక్కువ మంది చెప్పాను కదా, హిందీ వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు. చెట్లు చూసారా ఎంత హైట్లో ఉన్నాయో. ఇక్కడ అయితే కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట. దిగేసి బోటింగ్కి అయితే వెళ్ళాము. అక్కడ ఎలా ఉంది చూపిస్తాను.
ఇదిగోండి, ఇప్పుడే బోటింగ్ అయితే వచ్చాము. ఇక్కడ రేట్లు అయితే ఉన్నాయి, two hundred, three hundred, four fifty, four fifty అయితే ఉన్నాయన్నమాట. లోపలికి వెళ్ళి చూపి చూపిస్తాను ఎలా ఉంటుందో. ఫస్ట్ టైం అయితే ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను, చూపిస్తాను. వెళ్తామో లేదో తెలియదు, పంపిస్తారో లేదో, మా చిన్నోడు ఉన్నాడు కదా అందుకనేసి తర్వాత వెళ్తే చూపిస్తాను మీకు.
జాలి.
ఇదిగోండి బోటింగ్ అయితే వచ్చాము.
స్టాండ్ పెట్టుకే మొబైల్ పడిపోతాడు அந்த மாமா தான் ஓட்டிட்டு இருக்காங்க.
అందుకే ఇక్కడ ఎక్కాను.
இந்த போறோம் ஸ்டாண்ட் పెట్టి ఈజీ
ఈ బోటింగ్ అయితే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. నాకైతే నార్మలే అనిపించింది, నాకైతే అంతగా నచ్చలేదు. వాళ్ళందరూ వెళ్తాము అంటే నేను కూడా వెళ్ళాల్సి వచ్చింది, లేకపోతే నాకైతే ఇంట్రెస్ట్ లేదనమాట.
ఇంకా పారుங்க
కానీ పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు.
పండు
ఎందుకంటే ఇంతకుముందు మేము మాంగ్రూవ్ ఫారెస్ట్కి అయితే వెళ్ళటము, అక్కడ అదే బోటింగ్, కానీ మాంగ్రూవ్ చెట్లు అయితే ఫుల్గా ఉండింది అక్కడ, బాగున్ను ఇక్కడ కంటే.
మా చిన్నోడు కాలు ఊపుతున్నాడు చూడు.
అందుకే నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు ఇది.
నల్లా ఇరుకా? నల్లా ఇருக்கு. పిల్లలు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు దీనివల్ల.
తండ్రి దగ్గర కింద అలా
ఇలా
நமக்கு தானே இருக்கு.
ஆமா, எங்களுக்கு வீடியோல அனுப்பி.
బోటింగ్ వచ్చేసి థర్టీ మినిట్స్ అన్నారు, హాఫ్ అన్ అవర్ చెప్పారు, కానీ ట్వంటీ మినిట్స్ కన్నా తీసుకొచ్చేసారు.
என்ன பாட்டு பாரு.
తర్వాత దిగేసి కొంచెం తిరిగేసి మొత్తం రూమ్కి అయితే వెళ్ళిపోయాము.
ఆ చివరికి వెళ్తారు కదా. ఇలా రూమ్కి అయితే వచ్చేసాము. ఎక్కడొక్కడ అలసిపోయాను, అన్నీ తీసేసి ఇక్కడైతే పడేసి ఉన్నాను. మా చిన్నాడు అయితే యాపిల్ తింటున్నాడు. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా భోజనం చేయాలి. టైం వచ్చేసి ఎనిమిది అయిపోయింది. ఇంకా మార్నింగ్ రేపు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ లేచి వెళ్ళాలి. ఈ ఈరోజు డే వన్ అయితే ఇలా అయితే అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాకేమనిపించింది ఏంటనేది ఇంటికి వెళ్ళాక మీకు చెప్తాను. ఫుల్గా తిరిగేసిన తర్వాత ఇంటికి వెళ్ళాక మీకైతే ఒక వీడియో చేసి చెప్తాను కంపల్సరీగా, లేకపోతే వాయిస్ ఓవర్ అయినా ఇస్తాను దానికి, ఓకేనా. ఇప్పుడైతే ఇవన్నీ సర్దేసి ఫుడ్ తీసుకొని వచ్చి తినేసి పడుకోవాలి. బాగా టైర్డ్ అయిపోయామన్నమాట. మా చిన్నోడికి ఆకలేస్తుంది, వాడికి కూడా తినిపించేస్తాను. మా పెద్దోడు పాపం ఆడు కూడా బాగా అలసిపోయాడు, మా పెద్దోడు కూడా కదా నాన్న. అండి thank you for watching. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? డే టూలోనా. Thank you for watching, bye, good night.